కొంతమంది మన ఇండియన్ రైల్వే పరువుని ఓన్లీ 2.5 కోట్లకు అమ్మేశారు. ఎస్, ఈ టాపిక్ కొంచెం పాతదే, కానీ మా ఏరియాలో ఉన్న ఒక అబ్బాయికి ఇలాగే జరిగింది కాబట్టి ఈ టాపిక్ చెప్పాలనిపించింది. వీళ్ళు ఆ 2.5 కోట్లు తీసుకుని 25 మందికి రైల్వేలో జాబ్ ఇచ్చారు. జాబ్ ఏంటో తెలుసా? ట్రైన్ బోగీస్ లెక్క పెట్టడం.
ఇదేంట్రా అయితే?
ఆ 25 మంది డైలీ ట్రైన్ బోగీలు లెక్క పెడుతుంటే అక్కడే ఉన్న రైల్వే పోలీస్ అట్లీస్ట్ వాళ్ళని నోటీస్ కూడా చేయలేదు. వీళ్ళు ఢిల్లీ రైల్వే స్టేషన్లో 2 నెలలు పనిచేశారు. అండ్ దాని తర్వాత వీళ్ళకి అర్థమైంది, వీళ్ళకి జాబ్ ఇచ్చింది ఇండియన్ రైల్వే కాదు, వీళ్ళు దారుణంగా మోసపోయారు అని. అయినా డబ్బులు ఇవ్వండి జాబ్ ఇప్పిస్తాను అంటే మీరెలా నమ్మారా? సేమ్ ఇలాగే మా ఏరియాలో ఉన్న ఒక అబ్బాయికి కూడా రైల్వేలో జాబ్ ఇప్పిస్తానని చెప్పి ఒకతను 2 లక్షలు తీసుకుని జంప్. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్. కష్టపడకుండానే సక్సెస్ వచ్చేయాలి, ఎగ్జామ్ రాయకుండానే జాబ్ వచ్చేయాలి అంటే ఇలాగే ఎవడో ఒకడు మోసం చేస్తాడు. భయ్యా, మీకు జాబ్ రాకపోయినా పర్వాలేదు, మీ అమ్మా నాన్న ఆ దేవుడు ఎప్పుడు మీ వెనకాలే మీకు అండగా ఉంటారు. అనవసరంగా కంగారు పడి ఇలా ఎవరో ఒకరి దగ్గర మోసపోకండి. మీ పేరెంట్స్ కష్టపడి సంపాదించిన డబ్బులు తగలేయకండి.